చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. ముందుగా చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఇప్పుడే మనకు ఇక్కడ ఉన్నటువంటి సంచి రావడం జరిగింది. ఈ సంచి పైన దారం అనేది కట్టబడి ఉంది. ఈ దారాన్ని మనం ఇప్పుడు తొలగిస్తున్నాము రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ దారాలన్నింటినీ కూడా మనము తీసివేయడం జరుగుతుంది. తీసివేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడా మనం బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, దీంట్లో ఉన్నటువంటి మనం ఇక్కడ మనకు వచ్చినటువంటి ఐటమ్స్ బయటికి తీయగా దీనిపైన రైతు మిత్ర సీడ్స్ అని రాయబడి ఉంది. రైతు మిత్ర సీడ్స్ వారి భూమి పుత్ర వెరైటీ ఇది. 10 కిలోల ప్యాకెట్, ఇంప్రూవ్డ్ ప్యాడీ అంటాము, లేదంటే రీసెర్చ్ ప్యాడీ వెరైటీ అంటాము. రైతు మిత్ర కంపెనీ వారి భూమి పుత్ర వెరైటీ ఇది. చూడండి మిత్రులారా, ఇది 10 కిలోల ప్యాకెట్. దీని యొక్క గరిష్ట చిల్లర ధర అంటే ఎంఆర్పి వచ్చేసి 1200 రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు మన చేతిలో ఒక కత్తెర తీసుకోవడం జరిగింది. ఈ కత్తెర సాయంతో ఇక్కడ ఉన్నటువంటి సంచి పై ఉండే దారాలను మనం కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇక్కడ దారాలను మనం కట్ చేసిన తర్వాత ఈ దారాలన్నింటినీ కూడా మనము తొలగించడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఈ దారాలన్నింటినీ కూడా తొలగించిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ను మీకు చూపించడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది దొడ్డు వరి రకం, లావు గింజ రకం, దొడ్డు గింజ రకం అంటాము. ఇది మనకు 10 కిలోల ప్యాకెట్స్ రూపంలో. Please like, share and subscribe to my YouTube channel, friend.